కనకపు సింహాసనమున శునకను గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ పట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. సరసము విరసము కొరకే, పరిపూర్ణ సుఖములధిక బాధల కొరకే, పెరుగుట విరుగుట కొరకే, ధర తగ్గుట హెచ్చుట కొరకే తథ్యము సుమతి. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మొహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నగ సేయువాడు నేర్పరి సుమతి. ఎప్పటికెయ్యని ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తల నుండు విషము ఫణికిని వెలయంగ తోక నుండు వృశ్చికమునకున్ తల తోక ఎనక నుండు కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి.